హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మా మర్దలతో తిండి పోటీ అనమాట. చాలా రోజులు అయిపోతా ఉన్నది. ఇక్కడ వచ్చేసి అఫ్గాని జ్యూసీ మండి, కాకపోతే చాలా వెరైటీగా మసాలాలు వేసి వాళ్ళు చేసి ఇచ్చారు అనమాట. ఏదైతే జ్యూసీ మండి
వాళ్ళు అంటే ఎవరో మనకు సంబంధించిన వాళ్ళు కాదు, హోటల్ వాళ్ళు చేసి ఇచ్చారు. మేము లాస్ట్ టైం తిండి పోటీలో తిన్నాము. 2 డేస్ కింద మీరు చూసి ఉంటారు.
750 గ్రాముల మండి బిర్యానీ రైస్ అనమాట. ఇది చికెన్ పీస్ వచ్చింది పెద్దది, దానికి జ్యూసీ చికెన్ సూప్ కూడా వచ్చింది.
లాస్ట్ టైం తిండి పోటీలో నాకు కొంచెం పెద్ద పీస్ రావడం ద్వారా నేను ఓడిపోవడం జరిగింది. వీరికి చిన్న పీస్ రావడం ద్వారా వీరు గెలిచిండు. చెప్పు.
అది చెప్పుకుంటాడు.
డూప్లికేట్ ముచ్చట్ల, డూప్లికేట్ మా ముచ్చట్లు మీరు మాట్లాడినారా అండి? ఎందుకండి ఇట్లా అతి ఉత్సాహం ఎందుకండి?
మేము తినేద్దాం అండి. ఇప్పుడు ఎంతసేపు ముచ్చట పెడతారండి?
అతి ఉత్సాహం ఎందుకండి?
మాకు ఆకలి అవుతుందండి.
ఆగలే.
ఇక్కడ మా మరదలకి ఆకలి అవుతా ఉన్నదట.
ఓకే ఓకే, వాళ్ళకి ఆగలే.
750 గ్రాముల మండి రైస్ సూప్ వచ్చింది, అట్లనే మైనస్ సాస్ వచ్చింది. ఇదేదో వెరైటీగా టమాటా పేస్ట్ లాగా వచ్చింది అనమాట, పచ్చిది ఉన్నది.
అది ప్లస్
అరటి పండు కూడా దీంతో పాటు.
వాళ్ళు ఇయ్యలే, మేమే తెచ్చుకున్నాం.
ఇది
అరటిపండు దాన్ని ఇవ్వలే. అవును, మండి బిర్యానీ ఇవ్వలేదు. అరటిపండు ఇస్తారని మేము ఆశపడ్డాం కానీ వాళ్ళు ఇయ్యలేదు, మేమే తెచ్చుకున్నాం.
ఇక ఇస్తారండి మీకు అన్ని ఫ్రూట్స్ అవన్నీ ఇస్తారు.
అడిగితే మళ్ళా రాకుండా అన్నారు.
ఏంటి మేకతోడ ఎలుకతోడ అవన్నీ ఇస్తారు.
అయిపోయింది, తిందాం. వన్.
కానీ మండీలలో అంటే బిర్యానీ కన్నా ఈ మండి కొంచెం స్పెషల్ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ రైస్ చాలా బాగుంటుంది.
అవును
అట్లనే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి, ప్లస్ ఈ ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి క్యారెట్ కీరా కూడా ఇస్తారు.
అవునవును,
నాకు ఎక్కువ ఏంటంటే
అవును, మాట్లాడేదంతా వాస్తవమే.
అంతే అంతే.
మసాలా స్పైసెస్ ఉండే అట్లా ఇష్టం నాకు.
అవును,
ఓకే, నీది కూడా విన్నాం.
ఇక తిన్నావా?
తిందాం. అయితే
ఇంకొంచెం ముచ్చట పెడతాం. ఇట్లా ఇట్లా అక్క.
వద్దు వద్దు, మాకు ఫుల్ ఆకలి అవుతుంది.
అయితే ఒక్క బాస్మతి రైస్ లా అక్క, అక్క బాస్మతి రైస్ అక్క,
బాస్మతి రైస్ లా మరి ఏం మసాలా ఇస్తారు అన్నయ్య మనకు తెలిస్తే మనం వండుదాం నెక్స్ట్ టైం కదా.
అది తెలుసుకుందాం.
నువ్వు చెప్పు, నేను అసిస్టెంట్.
బాస్మతి రైస్ లా కొంచెం మసాలాలు గసాలు అన్ని వేస్తారు, మంచిగా అనిపిస్తుంది. దాని గురించి చెప్పాలంటే 2-3 గంటలు పడుతుంది.
మరి మీరు అప్పటిదాకా తినకుండా వెయిట్ చేస్తారా?
ఉంటుండండి. అగో చెల్లి ఆల్రెడీ సగం తిన్నది.
ఉంటారు
అట్లా చేయొద్దు. మేమిద్దరం వదిన మర్దలం ఎప్పుడు పెట్టుకున్నాం, కొన్నిసార్లు మా మర్దలు గెలిచింది, కొన్నిసార్లు నేను గెలిచిన. మరి ఈసారి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. రెడీ ఆరా?
రెడీ.
700-750 గ్రాముల రైస్ చూసుకున్నారు కానీ చికెన్ ఎంత అని జొక్కోలేదు. అయ్యో రెడీ విలు అనుకుంటారు, మాట్లాడుకుంటారు, తింటారు.
వాళ్ళే అంత.
సూప్ లో కొంచెం ఉప్పు ఎక్కువైంది,
మేమేమో వాళ్ళు రెడీ అన్నాక తినాలే.
ఒక్క నిమిషం ఆగు బావా, ఇవాళ సండేనా?
ఏది
ఎందుకు ఇవాళ ఆదివారం ఆడవాళ్ళ సెలవు అని అన్నట్టే అంత వాళ్ళే వాళ్ళే
సెలవు. అదే అందుకనే వాళ్ళు తింటారు, వాళ్ళది వాళ్ళే తింటారు. సెలవు రోజు మగవాళ్ళకి సెలవు లేదు. ఎందుకంటే అంటిపెట్టుడు కాదు, తెచ్చుడేనా మనకు సెలవు లేదు కదా.
సెలవు లేదు. ఇది తెచ్చి పెట్టరు మనమే, అక్కడ పెట్టరు మనం. కనీసం రెండు ముచ్చట్లు మాట్లాడదామంటే వెయిట్ చేస్తలేరు.
వేయి చేస్తలేరు.
గింతగానో తిండి మీద ఆ పచ్చడి ఉన్నది వీళ్ళకు.
తినండి.
ఫుల్ ఆకలి అవుతున్నా.
అదే అంటారు అందరు ఫోన్ చేసి.
ఫ్యాన్స్
మా తిండికి ఫ్యాన్స్ ఉన్నారంటే మేము ఎంత గ్రేట్.
ఎట్లా తింటారు చూద్దామని
ఇవరిదాకా చెల్లి అన్నం అంటే ముక్కిరిసింది, మూతిరిసింది. ఇప్పుడు తిండిపోటీ అని చికెన్ అన్నం వల్లే ఇక ఆ ముక్కు దాని మీద పెట్టింది, మూతి దాని మీద పెడుతుంది.
ముక్కిటు మూతిటే పెడతాను,
వాసన చూసుకుంటే ఒకటే తిండి.
చేతులు కూడా దాని మీద పెడతాను.
తినరా, తింటానవా?
చాలా చాలా రోజుల తర్వాత మమతని గెలిచేటట్టు
అది అడిదిక్కు తిరుగుతుంది కనబడకుండా.
దిష్టి తాకుతుందేమోనని మరి ఆలంతా చూస్తే.
దిష్టి ఈ మధ్య దిష్టి ఇంజక్షన్ కూడా ఉంటున్నాయట.
అమ్మా ఎంత కోటో,
ఆ మధ్య దిష్టి దింపేసి ఉండే కదా, ఎంత కూడా తెలియదు కానీ
ఎంత కోటో. అయ్యో ఏ మొన్న మంగళవారం అంగట్లా అమ్ముతాడు.
అమ్ముతారు అమ్ముతారు. ఈ కాలం అంతా మారి కాలం మారింది. అదరికేమో పిల్లగానే దిష్టి తింపేసినైతే ఇట్లా ఏది నూనె పొగేసురు, లేకుంటే దిష్టి ఉప్పుతో దిష్టి దింపేసురు, అట్లా దింపేసేది.
నిమ్మకాయలు ఉప్పు అవి ఇవి
ఈ కాలంలో అట్లా లేదు, దిష్టి ఇంజక్షనే, దిష్టి తీసేయడానికి ఇంజక్షనే వాడతారు ఇక.
ఇంజక్షన్లతో నేను అట. ఓ my God,
కాలం మారింది, కథ మారింది.
oh my,
God
chicken అయిపోవాలా బావా?
అన్నీ అయిపోవాలి.
నీ ఇష్టం, నీ తినబుద్ధి తిని లేపుతలేదు మమ్మల్ని
తినబోతే కానీ తిను అయిపోవాలి. ఇది మేమైతే తిండిపోటా, మీరు తినాలనుకొని తింటారు.
మీ ఇష్టం అది.
ఇది ఏమన్నా టోర్నమెంట్ తిండిపోటా. నెక్స్ట్ రాబోతుంది టోర్నమెంట్ తిండిపోటీ అయితే రాబోతుంది. నలుగురికే కానీ పెద్ద సిరీస్. ఇక 5-5 వేల ప్రైజ్ మనా, లేకుంటే 5,000 రూపాయల అదేది బడ్జెటా, ఏదో ఒకటి ఉండబోతుంది పెద్దది.
హాస్యం. 5,000 కూడా నువ్వే ఇస్తావు కానీ.
నేనైతారట చూసిల్లా జనులారా, లోక బాంధవులారా. అప్పుడేమో అన్నాడు, అప్పుడేమో చెరి 3,000 పెట్టుకుందాం అని అన్నాడు.
అబ్బా అప్పుడు నా పైసలు మింగుదామని చూసిన ఆయనతో అట్లా ఇట్లా కష్టపడి నా పైసలు మేము తీసుకున్నాం. సరేగా
ఎవరు లేకపోతుంది
మన లొల్లి గింతే ఉంటుంది కానీ వీళ్ళ లొల్లి చూద్దాం పట్టు. ఓకే మమత జనం మంచిగా ఓకే గొప్పగా
వర్షి తుస్సంటనేమే, కమ్మా నిగ్గు నీళ్ళు పోయి
మెల్లగా తినక్క ఆయన గట్టిన అంటాడు.
చరణ్ ఎప్పుడు గెలిపిద్దాం అనుకున్నా. అబ్బా వీళ్ళు
చెల్లెను గెలిపిస్తాను అక్కను ఓడిపిస్తాను అని ఉండదు ఇలా,
మరి ఏముంటది?
తిను అని అంటాను నేను అన్నాం.
ఎవరినైనా తినమంటారు, ఇక్కడ తినండి కడుపు నిండా అని అంటారు, అంతేనా?
ఎవరు తినండి తినండి అని అంటాను గట్లా. అక్క తినే తిండికి మరి కుతిక పడుతుందేమని చెప్పి నేను అట్లా అంటాను ప్రేమతోని.
ఓహో ప్రేమతోని.
మరి అంటానా లేను గట్లా.
ఇదే కొద్దిగా వడ్డా సరే అంటారా? అంటే ఇంటి వెనక మళ్ళీ ఏం చేస్తుందో నీకంత మంచిగా లేదు. ఇప్పుడు ఏమన్నా ఇంటి వెనక సిచ్యువేషన్స్ ఆలోచించుకొని కొంచెం అనాల్సి వస్తుంది.
బాలేదు
అది సిచ్యువేషన్ పద్ధతులు బాగాలేక చెల్లె మీరు ఎందుకు అయితే బాధ పెడతారు చెప్పు. ముమ్మమ్మ అంటావేమరా, బరాబరి చెప్పాలి, నోలేదా?
ఏమో నోరు లేదా,
ఏం తిండి రా అది?
అది బిర్యానీ తిండి
వర్షి ఏం కాదు, నువ్వే గెలుతావు, ఎందుకంటే చెల్లెది పెద్ద పీస్ ఉన్నది, ఎందుకంటే కావాలనే మేము అటు పెట్టినాం.
అట్లా.
చెల్లె ఓడిపోవడానికి రెడీ ఉన్నది, నువ్వేం బాధపడకు వర్షి.
మెల్లగా తిన్నా కూడా నీకు సెట్ అవుతుంది కానీ
క్యారెట్ తింటావారా? ఇక నేను తెచ్చిన.
ఇక నీకే సరిపోతలే, నాకేం ఇస్తావు అని.
తినే.
అయ్యో
నీళ్ళు పోయకు, మంచిగా నవలి మింగు, కడుపులు నొత్తది. ఏమనిపిస్తుంది మనిషి?
అన్నం తినబుద్ధి అవుతుంది అట, ఆగు. ఏమనిపిస్తలేదు. నువ్వు ఏదో హాస్పిటల్ ఉంటే ఏమనిపిస్తుంది?
చెల్లె ఏంటి నా విశేషాలు?
ఊకే నన్ను అడుగు.
పాప పాప ఏడ్చిండట,
అయ్యో ఎవరి దాకా మనిషిని కూడా అడిగినా కదా.
వుడ్వర్డ్స్ పడిచిండట, వుడ్వర్డ్స్ పట్టుకొచ్చిండట మీ అన్నయ్య.
చెప్పులు ఏం మాట్లాడు చీ గి తిండా గీ తిండా మీ తిండి.
తిండి.
బామ్మ ఏంద్రో లొల్లు ఎక్కడ నేర్చిల్లు అంటే మా మీద గెలవాలని ఇట్లా పంద పట్టుకుని అయింది. లాస్ట్ టైం నువ్వు గెలిచినావు.
మనము ఒక హాఫ్ అన్ అవర్ దనక మనం తింటే వీళ్ళు తిప్పి తిప్పి కొడితే 10 నిమిషాలు కూడా అవుతుంది ఒక వీడియో.
అవును టక్కగా తింటారు. ఓ చెల్లి చూడరా, చెల్లి ఏం నేర్చింది? బామ్మ ఇంటికాడ ఎన్ని బియ్యం తింటావు నువ్వు?
ఓ రామా, నా ములకలో బియ్యం అంతా మొత్తం ఇదే తింటుంది.
ఇప్పుడు అర్థమవుతుంది.
ఇప్పుడు అర్థమవుతుంది నాకు.
చెల్లె మెల్లది నువ్వు లేకుంటే ఇజ్జపోతుంది చెల్లె.
అమ్మా.
అయినా తిన్నట. అయ్యో అయ్యో ఏ తిండిలో నీ లొల్లి కాలిపోరు మనిషి ఇజ్జపోతుంది కానీ అగో
మరి
ఇంకా ఆకుంటేనే గిట్లా తింటానంటే ఆ ఆకుంటే గిట్లా ఏది మొస తీసుకుంటేనే గిట్లా తింటాను చెల్లె, మొస తీయకుంటే పరిస్థితి ఏంది?
ఏమోనితి తినని ఎవరైతే మంది తింటారా తినరా భార్య పోనీతి.
మంది తింటారా భార్య కదా అని అంటానవా? అంతే
నేనే దబ్బన ఏమైనా సల్బు ఉంటే ఇట్లా తింటా.
తింటాను, మిగిలింది నువ్వు తింటాను అంతే.
తింటా. మరి నువ్వు
నేను కొంచెం వేడిపోయి తింటాను అనిపిస్తాను తెలుస్తుందా? ఇక్కడ అన్నం పడతలేదంటే
కొద్దిగా నీకైతే ఉంచేటట్టున్నది.
కొద్దిగా నాకు అంత అయితే వేడి బియ్యమే దొరుకుతాను. చెల్లె సరపడు లక్కే నీళ్ళు నీళ్ళు చెల్లె నీళ్ళు
సరపడ్డా అంటే నా పావు కిలో బియ్యం మిగిలినట్టే.
మిగిలినట్టే. అయ్యో నవ్వితలేవు నవ్వితలేవు. ఏ సరే తప్పుతుంది ఊరుకోరా, సరే తప్పుతుంది ఊరుకో ఊరుకో.
ఆహా ఇట్లా అంటున్నా.
జోలాలి జోలాలి
కానీ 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 లేట్ మళ్ళీ షూరు చేయి తొందర.
తినే సరే తప్పి తిను. అయ్యో అయ్యో గెలిచిపోతుంది
గెలిచేది పోతుంది రామా.
నిజంగానే.
మేము ముచ్చట్లు పెడతాం, మీరు కానీ మీ పని మీరు కానీ అంతేనే కదా.
Winner
Yes yes yes, Varshi గెలిచింది కానీ చెల్లె గెలిచేది.
winner చెల్లె గెలిచేది.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కూర్చో, ఏ కూర్చో, ఏ కూర్చో, అయిపోయింది.
తొండి పెట్టుకుంటా
ఏమనుకో రాయచం.
అంటే నీతిగా మాట్లాడితే నెట్టేస్తారా అండి పక్కకు?
ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు, ఈజీగా గెలిచింది వర్షి.
ఈజీ గెలుసు కాదు అసలు. యాక్చువల్లీ
దగ్గులేసిందారా? దగ్గులేసిందా? ఫోటో ఎందుకు వచ్చినావు? ఎప్పుడు అంటాను? ఏమైందిరా?
అయితే నేను చెప్తా ఏం జరిగింది అంటే, మమతను మాట్లాడియాలి కదా ఫస్ట్. మమత చెప్తుంది, ఓకే తను చెప్పిన తర్వాత నేను చెప్తా.
చెప్పురా.
దగ్గుతాను మమత, నువ్వే చెప్పు ఇక.
చెప్పురా.
గొంతు నొత్తాంది.
గొంతు అంటే తినలేకపోయింది వాస్తవానికి, అసలు తినడు,
అయితే మస్తు ఫాస్ట్గా
అయితే యాక్చువల్లీ కడుపు నిండింది, ఇక దాని తర్వాత తినలేదని చెప్పి <laughs> అని అంటాను అంతే.
దగ్గు స్టార్ట్ చేసింది.
కాదు, ఫస్ట్ మమతదే రైస్ అయిపోయింది బామా, ఫస్ట్ మమతదే రైస్ అయిపోయింది.
వాస్తవం చెప్పినావు.
మరి నేను ఈ పీస్ తినలేకపోతాను అసలు.
నా నా ఏమంటది, నా మనసులో మొత్తం రైలు పరిగెత్తుతాను, అదేంది అదేంది నేను మొత్తం
ఏమి
అవునా?
ఫాస్ట్.
ఎక్స్ప్రెసా? ఎక్స్ప్రెసా గూడ్సా?
ఏ రైలు?
సూపర్ ఫాస్ట్.
భాగ్యనగరా, ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్?
సూపర్ ఫాస్టా?
నాకు అసలు ట్రైన్ల పేర్లే తెలియదు.
అదేగా.
మరి ఏ రైలు పరిగెత్తాని?
ఏదో ఒక రైలు అయితే పరిగెత్తింది.
కానీ ఇంట్లో మొత్తం పీసులే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాది ఎక్కువ ఉన్నది.
సరే, అది కూడా తినే, అది కూడా తిను
లేదు
సరే, ఒక్క నిమిషం ఆగు, నేను మాట్లాడుతా.
సపరే.
అది బాగా పెద్దది కదరా, నేను ఆడికి ఆల్మోస్ట్ ఇట్లా తిన్నా కదా, మొత్తం తిన్నా కదా.
ఆ.
ఇప్పుడు రూల్ మాట్లాడదాం. మిగిలిందే అనుకో, నీది ఎక్కువ మిగిలింది,
నీది ఎక్కువ మిగిలింది కదా,
ఏమో ఏమో మిగిలింది మిగిలింది అంటే అది ఏం మిగిలింది ఆగు.
మిగిలింది మిగిలింది అంటాను, గెలవలేదు. అయితే
అది అది అన్నయ్య తింటాడు. జోక్ చేస్తాను.
అయిపోయింది మాది విన్నర్ మాది. నీ ఇక్కడ నోట్లున్నాయి, నా లేదు.
తీరా తీరా అది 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 చూపించురా.
విన్నర్ విన్నర్ ఇక దియకియా.
మమతది కొంచెం పీస్ ఎక్కువ ఉంది, నాది మరీ అంటే బావ మొత్తం అసలు బొక్కనే, ఇంకా బొక్క కూడా తింటాడా ఏందన్నట్టు తింటాడు కదా, అట్లా కాకుండా నాకు కొంచెం ఉన్నప్పటికీ కొంచెం అంటే నా దృష్టిలో నేను అది తిన్నట్టే మొత్తం.
ఏం దృష్టి ఏమో కానీ తిన్నా, ఇగో తిన్నాం.
నా అదృష్టం నేను కూడా తిన్నట్టే. కానీ
ఇక సరే అయితే గెలుపోవటం లేదో అని మనకు
ఆగినవురా నువ్వు.
నాకు రైస్ అయిపోతా.
సంబంధం లేదు.
నువ్వు వాస్తవానికి అసలు చెల్లె గెలిచేది, నిజంగా చెప్తున్నా, చెల్లె గెలిచేది.
అవును అవును,
కానీ ఎందుకో సరదా తప్పింది. మన మంచిది లావురా.
మంచిది తాగు. ఏమన్నా దగ్గు బాగా వస్తుందా?
టాబ్లెట్ ఏమన్నా కావాలనా?
లేదు, హాస్పిటల్ తీసుకోపోరా.
ఏ అద్దు, మళ్ళీ టోకెన్ ఫీజు 400 అవన్నీ అవసరమా?
అయితే వాస్తవానికి
అంతేనా? బుక్కడు తింటే అయిపోతుంది.
అంతే.
వీళ్ళు వరుతూనే ఉన్నారు, అరిస్తూనే ఉన్నారు,
శరకం
ఒక్క నిమిషం ఆగు, మీరు అందరు
మంచిగా బాగా తిన్నారు.
నువ్వు ఎవరైనామా
సైలెంట్. మేము కొడతాం ఓకే, మీ తినడానికి మేమన్నా చేతులు అడ్డం పెట్టినాం మేమన్నా?
నేనేమంటలేను, వాళ్ళు ఎంటర్టైన్
మళ్ళా మేమన్నా అన్నామా
అంతే.
చేస్తారు మనల్ని
ఏమన్నా?
మళ్ళా ఎందుకురా?
మంచిగా.
నన్ను పిలిచిల్లు.
లేదు, ఏ పిలిస్తే సప్పుడు చేయద్దు. తిండి ఇగో నీ తిండి నీది, నీ పోటీ నీది.
అది అది కాదు స్వామి.
పిలుస్తారు 100 మంది ఉరుకుతాంటే అరే ఓరి వారి ట్రారా అంటారు. ఇప్పుడు అత్తరా? ఇప్పుడు సపోజ్ రన్నింగ్ పోటీ ఉంటుంది, రన్నింగ్ పోటీలో ఉరుకుతాను అనుకో, ఉరుకుతుంటే ఓరి బిచ్చపోతి ట్రారా ఓరి వారి అంటే వాడు అత్తే కదా మొడగొడిపోతాడు. ఏమున్నది అని ఎందుకు ఇంకా అయిపోయా, కాలం
ఏమో.
అయిపోయింది అయిపోయిందా?
గంగా కలిసింది. ఇంకా ఏమనంటే చాలు గెలుస్తా, ఓ నేను గెలుస్తా, నేను మొత్తం రికార్డు కొడతా, నేను మీ అందరి మీద గెలుస్తాను అని అయితే పక్క ముక్కు ఇటన్నా ఎట్టన్నా కంతే అయిపోయింది. కాలం కలియం అంతా అయిపోయింది. ఇది బిత్తెది కలిసింది.
అయితే ఇప్పుడు
ఇంకో ఇక్కడ క్యారెట్ కీరా దోశ కూడా ఉన్నది, ఇంకా పీస్ ఉన్నది.
ఇంకా ఏం చెప్తావే, ఆడ చికెన్ ముక్కే ఉన్నది పెద్దది,
ఇక ఓడిపోయిందని చెప్పి మేము ఆల్రెడీ చెప్పినాం. క్యారెట్ ముక్కు ఉన్నది, క్యారెట్ ముక్కకు అదేంటి
చెప్తున్నా అయ్యో,
రైస్
కాదు అయ్యో చెప్తాను.
గింజలు ఉన్నాయి, దానికి రైస్ ఉన్నది, గవన్నద్దు పక్క పెట్టు.
అన్నం పెట్టుకున్నది.
కాకపోతే నిజానికి వాస్తవం
కాకపోతే ఇల్లు ఇంకొకటి ఏంటంటే గెలుపు ఓటమి మీతో సంబంధం లేదు, ఇద్దరు గెలిచినట్టే అంతే.
అయితే
ఎందుకంటే ఇంటికి పోయినాక పొలు పొలు అంతతో కొడుతుందో అని మీరు భయమైంది.
అయ్యో
హే బెల్టులు తీసేసిన కదా, తీసేసిన.
ఉందని చెప్తానా? బెల్ట్ తీసేసినావా ఇంట్లో? అది ఎందుకంటే పన్నాక బెల్ట్ బయట కొడుతుందట.
అయితే వాస్తవానికి మమత మస్తు ఫాస్ట్గా రైస్ తినేసింది, పీస్ దగ్గర ఆగిపోయింది అసలు. కానీ నేను నర్వస్ కాకుండా
అందరు ఏమన్నా అనుకుంటారని ఆగింది కావచ్చు. అరే
ఎవరమైనా అంతే, ఒకటి ఏదైనా రేస్లో పాల్గొంటున్నప్పుడు ఎదుటి వాళ్ళని చూసి నర్వస్ కాకుండా మన ప్రయత్నం మనం చేస్తే ఖచ్చితంగా గెలుస్తాము అనేదే నిదర్శనం అనిపించింది నాకైతే.
అది ఇంట్రెస్ట్ లేదు. ఓకే,
ఎందుకంటే నా ప్రయత్నం నేను చేస్తే ఏదేమన్నా కానీ అని అనుకున్నా, ఇంకా తను ఆగిపోయింది అసలు నిజంగా అంటే.
అంటే గెలిచింది ఏదైనా చెప్పచ్చు, ఓడిపోయిన వాళ్ళు నాలుగు చెప్పరాదు, ఏం చెప్పరాదు.
అవును అసలు, అవును మరి నిజమే. ఓడిపోయినప్పుడు నేను ఇవన్నీ మాట్లాడగలుగుతాను, గెలిచినా కాబట్టి ఇట్లా నా అనుభవాన్ని షేర్ చేసుకోగలుగుతాను.
సీమెంట్ మొత్తం షేక్ అయింది.
ఇప్పుడు పోయిన వీడియోలో బాగా ఓడిపోయింది పాప, ఏమన్నా మాట్లాడగలిగిందా? మాట్లాడలే. అట్లే ఉంటుంది.
పాతది గోతులు తీసి తవ్వి మరీ ఇక్కడ పుండు మీద కారం చల్లుతా అంటాం అన్నట్టు మేము.
ఇప్పుడు ఏంది ఇది? ఇప్పుడు మీరు గెలిచిల్లు.
గెలవక గెలవకే గెలిచిన నేను, గెలవక గెలవకే గెలిచిన.
ఓడిపోయిన వాళ్ళం ఒకటి, ఓకే
అన్నా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు.
అట్లుంటది మరి, అట్లుంటది.
గెలిచో
ఈ గెలుపులు మనం ఎన్నిసార్లు చూసే.
ఎన్నిసార్లు చూడలే గిన్ని. ఇక నా ఇంటికెళ్ళి అన్ని ఊసిపోతారా ఇప్పుడు. అన్నిసార్లు నేను గెలుపు చూసిన.
మనం ఒక్క నిమిషం అవుతారా?
నేను కూడా.
మనం మళ్ళీ మాట్లాడినారా?
ఎప్పుడు నువ్వు కూడా చూసినావా?
అబ్బా, మన ఇద్దరం ఒక పార్టీ.
ఓకే,
మనం రాయని ఎగ్జామ్ లా మనం తిన్నని తిండి పోటీలు ఇవన్నీ ఏంటి ఇవంతా ఇవంతా లెక్కన మాకు
అంతే అంతే.
వరే వరే పట్టు.
అసలు నిజంగా అంటే బక్క ఉన్నా అంత ఫాస్ట్ ఫాస్ట్ గా తిన్నది అసలు చివరి వరకు అసలు ట్విస్ట్ లాగా అనిపించింది అసలు నిజంగా.
తిండిపోతలు గట్లనే తింటారు అనుకుంటా.
అవునవును, ఎందుకంటే చెల్లెకి పెద్ద పీస్ వచ్చింది, చెల్లి ఓడిపోయింది. నాకు కూడా లాస్ట్ టైం పెద్ద పీస్ వచ్చింది, నేను ఓడిపోయినా.
అవునన్నయ్య,
మీరు పెద్ద పీసు నువ్వే అటు వేసుకోలేదారా చెప్పు.
అది మేమేం ఒకటి సబ్జెక్ట్
లేదు లేదు, వాళ్ళకి ఇష్టం అని వాళ్ళే చికెన్ ఎక్కువ తిందామని వేసుకున్నారు వాళ్ళు.
ఇంతేనండి ఈ వీడియో. లేదు, ఆకలి మంటకి ఏదో తిన్నాం, తినాలనుకో.
ఒక్క నిమిషం ఆగు, ఎడిటింగ్లో తీసేది, ఎడిటింగ్లో తీసేయి. ఒక్క నిమిషం నేను మాట్లాడతా. ఓడిపోయిన ప్రతి ఒక్కడు ఇదే ముచ్చట పెడతాడు. నేను కూడా పెట్టిన అంతకుముందే.
అదే చెప్తాడు. అంటే మన గురించి కాదు, మన గురించి కాదు,
ఆ విషయం గురించి చెప్తాడు వీడు. వీడు ఓడిపోయినప్పుడు వీడు ముచ్చట పెడతాడు అని చెప్పి చెప్తాను అంతే, మా గురించి అయితే కాదు.
కాదు కాదు,
అంతే, అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది, అయిపోయింది అంతే.
మా గురించి అంటే మేము ఒప్పుకోం కూడా.
నేను ఏదో చెప్పాలనుకున్నా.
అంతే అదృష్టం అన్నది.
వీళ్ళెక్కడ మనల్ని గెలవనిస్తారన్నయ్యా, వీళ్ళే సాగుతుంది.
ఏ మనం గెలిచిన అయినా కూడా మనం గెలిచినా అంటే గ్రేట్ అక్క.
అవును.
ఇదండి సరదా సరదాగా
గదే అంటారు మొత్తం ఫోన్ చేసి చెప్పిళ్ళు మొన్ననే.
బా.
నలుగురు ఐదుగురు ఫోన్లు చేసిళ్ళు నాకు. ఏమని అంటే వాళ్ళే ఊకే గెలుస్తారు ఎందుకు అని చెప్పి అడిగిళ్ళు.
ఊకెందుకు తింటాను అంతగాను,
వాళ్ళు తిండిపోతుళ్ళు గెలుస్తారు అని చెప్పి మేము అన్నాం. ఈరోజు కష్టపడి శ్రమించి
నువ్వు తిండిపోతూ అయినావు.
నువ్వు తిండిపోయి అంతే అంతే, అవును అవును, నువ్వు తిండిపోతుపోయినావు అంతేనారా?
పాలు తాగి ఉప్మా తిని గెలిచినాం మేము ఇప్పుడు ఇవాళ. ఎందుకంటే అవన్నీ
అంటే దానిలో ఉప్మా పాలు పెట్టలే కదా, తిండిపోట్లే
ఇప్పుడు
అప్పుడు అది
ఇప్పుడు నన్ను కూడా అంటారు,
ఇక గిన్నె కానీ క్వశ్చన్లు అడతారు, ఎక్కడికి వెళ్ళి చెప్పాలి నేను?
అంతే.
ఇవేమో క్వశ్చన్లు ఎగ్జామ్ రాత్రను బాగుండే, ఇప్పుడు పెద్దల పెట్టాలమా
నన్ను కూడా అంటారు,
ఐఏఎస్ పాస్ అయితే కావచ్చు మీరు.
ఊకెందుకు ఓడిపోతున్నావు అంటారు. అయినా ఓడిపోతాను కష్టపడి కావాలి.
ఓడిపోతాను ఎందుకంటే కష్టపడి కావాలని.
కాదు.
అది
ఈసారి టోర్నమెంట్ లో మమత మొత్తం విజయ పతాకం ఇట్లా ఎగరేస్తుందని అనుకుంటాంది.
తిన్నంత మీరు తెచ్చినాక నేను గెలిస్తే ఎట్టుంటుంది అని చెప్పి చెల్లి ఎప్పుడు ఓడిపోతుంది. లేకుంటే ఓడిపోవునా?
మళ్ళీ అక్క ఫీల్ అవుతుంది.
లేకు తెచ్చిన వాళ్ళు నువ్వు ఓడగొడితే మళ్ళీ వేరే అని చెప్పి ఓడిపోతుంది.
అదే
నాకు అర్థం కాలే. నాకు అర్థం కాలే, మీరు నవ్వుతారు.
మాకు కూడా అర్థం కాలే.
నాకు అర్థం కాలే.
ఏం మాట్లాడారో వాళ్ళకి అర్థమవుతలేదట. ఇక ఇక్కడ ఏంది ఇక.
ఒక అర్థము, ఒక పర్థం. మనం తిన్నది తిన్న తిండి అన్న పైకి పట్టాలనా లేదా?
ఎందుకు
పైకి పట్టింది, ఏ పైకి
సరే,
పట్టింది అయితే
పైకి పడితే గిట్ల అవుతారు.
ఇక మేము నలుగురం కలిస్తే ఇక ఇట్లనే ఉంటది సరదా సరదాగా జో.
సరే అండి,
మా వదిన మర్దళ్ళ తిండి పోటీల్లో నేనే విన్ అవ్వడం జరిగింది.
ఇది చెప్పుకోవాలి, అక్క కూడా చెప్పుకోవాలి. మా అక్క 4-5 సార్లు, ఇప్పటికే 10 సార్లు చెప్పింది.
అనుకోలే జెట్ స్పీడ్ లో మొత్తం జెట్ స్పీడ్ లో ట్రైన్ ఎంత ఫాస్ట్ గా చాగింది. నేను మెల్లమెల్ల మెల్లమెల్ల తాబేలాగా అట్లా పోయినా. చివరి మా వీడియోలు చూస్తూ మమ్మల్ని
చెల్లే ఆగం చేసినవురా.
అక్క
ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇక ఏం సెకండ్, ఈ సెకండ్ ఇచ్చే లాభం, అది ఓడిపోయే
చివరి ఈ వీడియో చూసినందుకు కూడా ధన్యవాదాలు.
ఎందుకు ఓడిపోయినావు అసలు?
అది ఓకే
ఒక్కరు అన్న చెప్పుకోడు అనుకుంటు.
ఆ ఒక్క నిమిషం అక్క, మేము మాట్లాడుతూనే ఉన్నావు, నువ్వు ధన్యవాదాలు అంటూనే ఉన్నావు.
ఓకే ఓకే.
అంటే నువ్వు గెలిచినావా అని ఇప్పుడు అందరు తెలియాలన్నట్టు
కాదు ఇక మరి ఎంతసేపు చూస్తారు మొత్తం మనం, ఇక ఎంతసేపు ఇది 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 ఎంతసేపు కంటిన్యూ అవుతుంది అని నేను
కాదు. 1 2 2 మేమిద్దరం నీ ముఖాన మాట్లాడదా, కనీసం ఏమన్నా మాట్లాడుతుందా?
తింటాను.
మా
మిగిలినంతా తింటాంది, మిగిలింది మొత్తం ఇప్పుడు తినే బదులు అప్పుడు తింటే అయిపోగా
అయిపోవు కదా, అయిపోవు కదా,
అయిపోవు కదా.
కదా.
ఓహో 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 అనుకుంటున్నది.
ఇది తింటుందని దీన్ని, ఇది తింటుందని దీన్ని మొత్తం
నువ్వు మనం ఒక టీం.
మళ్ళీ గుర్తు చేస్తాను, మళ్ళీ గుర్తు చేస్తాను.
ఎవరంటే సెకండ్ ఇది ఒక్కటే, ఎవరంటే సెకండ్ ఇస్తాను, ఎవరంటే సెకండ్ ఇస్తాను.
సరే కానీ నువ్వు కూడా సెకండ్ అక్క.
అయ్యో చెయ్యి. ఓకే బాబు.
ఎందుకు
నువ్వేవా?
చిట్టుకునే
ఎందుకు ఇస్తాను అంటే నేను ఎవరు సపోర్ట్ చేయాలి ఇప్పుడు?
ఏమో మరి ఇద్దరికి సమానం.
ఎవరెవరు గెలిచింది చాలా మంచి అనిపించింది ఇక. ఓకే,
కానీ ఈ వీడియో అంటే ఏ తిండి పోటీలైనా కూడా అక్క ఒకటి గెలిచిన వెంటనే తొందరగా మేము గెలిచినాం మేము గెలిచినాం అనేది కాకుండా ఈ దీనిలోనైతే కొంచెం నార్మల్గా అంటే మనం ఒక బయట పోయి ఇట్లా తిన్నప్పుడు కొంచెం ఎట్లా అనిపించింది ఆ ఫీల్ నాకైతే అట్లా అనిపించింది.
హోరాహోరీగా
ఓకే, ఎవరు గెలిచినా గెలవనా ఓకే, ఎవరు పడిపోయినా నో ప్రాబ్లం.
అనిపించింది. ఎంజాయ్ చేస్తూ మేము తిన్నాం అన్నట్టు, ఫుడ్ని ఎంజాయ్
బాగుంది, మంచిగా అనిపించింది. ఓకే,
లేదు కష్టపడి తిన్నారు, చెల్లె తగ్గుతా అంటే మరి తిన్నది.
చేస్తూ తిన్నాం.
ఇదే టైం అనుకున్నది, తింటేనే ఏమున్నది.
అవునురా, ఇక అసలు అది మొత్తం అయిపోయింది, ఇక నువ్వే గెలుస్తాను, ఇంకా నువ్వు ఆగినావు.
ఇక చెప్తే గడ్డ చెప్తుంది.
కానీ మీ
Okay, thank you, bye bye.
Bye bye.